క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం. అట్టి జనము మధ్యన మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదని, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియో క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన ఈ లేఖన భాగంలో ఈరోజు మనము అట్టి జనము మధ్య లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు అన్న మాటను మనము ధ్యానం చేసుకుందాం. ఎట్టి జనము నిన్నటి దినాన మాట్లాడుకున్నాం. వక్ర జనము, మూర్ఖమైన వక్ర జనము. వారి మధ్య మనము నివసించేటప్పుడు, ఈ లోకంలో నివసించేటప్పుడు మనము లోకమందు జ్యోతుల వలె నివసించాలి అన్నది పౌలు యొక్క ఉద్దేశం. యేసుక్రీస్తు ప్రభువారు గ్రేట్ కమిషన్ ఒకటి ఇస్తారు. ఏంటిదంటే లోకమంతటికి వెళ్ళి సువార్తను ప్రకటించమని. లోకమంతటికి వెళ్ళి సువార్తను ప్రకటించాలంటే ముందు క్రైస్తవుడు లోకములో జ్యోతి వలె వెలగవలసిన అవసరత ఉంది. ఈ లోకమునకు క్రైస్తవుడు ప్రత్యేకంగా కనబడాలి. ప్రత్యేకముగా అంటే అతడు జ్యోతి వలె, వెలుగు వలె. అంటే నిజముగా జ్యోతి వెలుగు అంటే నిజంగా మన ముఖాల్లో వెలుగులు జ్యోతి అని కాదు, కానీ ఎక్కడైతే పాపము, చీకటి అన్న పాపముందో అక్కడ వెలుగులా కనిపించాలి. పాపానికి అవకాశము లేని వారిగా మన ప్రవర్తన కనిపించాలి. అందుకే లోకంలో జ్యోతుల వలె ఉండాలి అన్నది పౌలు భక్తుడి యొక్క ఉద్దేశం. లోకంలో జ్యోతుల వలె ఉండాలి అన్న ఈ పదము క్రొత్త నిబంధన గ్రంథము యొక్క పదము కాదు.
పాత నిబంధన గ్రంథంలో కూడా దీన్ని వాడారు. దానియేలు గ్రంథంలో మనం చూస్తాం. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనం చూస్తే, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుతురో వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించెదరు. ఈ మాట పౌలుకి బాగా తెలుసు. అందుకే ఆ మాటను ఇక్కడ వాడినట్టుగా మనం చూస్తాం. సో ఇక్కడ ఎందరైతే బుద్ధిమంతులు, క్రైస్తవుడు ఆకాశ మండలంలో ఎలా ఉన్నాడంట? జ్యోతి వలె ఉన్నారు. అలాగే నీతి మార్గమును అనుసరించి నడిచి ఎందరినైతే నడుపుతారో వారందరూ ఆకాశంలో నక్షత్రముల వలె ఉన్నారు అని చూస్తాం. అలాగే యెషయా గ్రంథంలో కూడా దీని గురించి మనం చూస్తాం. 42వ అధ్యాయము 6-7 వచనాల్లో, గ్రుడ్డివారి కన్నులు తెరుచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలకు తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీగృహములో నుండి వెలుపలకు తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. సో చీకటిలో ఉన్న వారిని బయటకు తీసుకొని రావటానికి వెలుగు వలె ఉన్నాము అన్న మాటను ఇక్కడ మనము గమనించవచ్చు. అది యేసుక్రీస్తు ప్రభు వారిని గూర్చిన ప్రవచనము. అయినా అక్కడ కూడా మనము వెలుగు సంబంధుల వలె ఉన్నాము అన్న మాటను మనం చూస్తాం. సో పాత నిబంధన గ్రంథంలో ఈ మాటను ఆధారం చేసుకొని మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, మనము చీకటిలో వెలుగు వలె ఉండాలి, ఉన్నాము. రోమాపత్రిక 2వ అధ్యాయము 17-20 వచనాల్లో పౌలు భక్తుడు ఈ మాటను ప్రస్తావన చేస్తాడు. నీవు యూదుడు అని పేరు పెట్టుకొని ధర్మశాస్త్రం ఆశ్రయించి దేవుని యందు అతిశయపడుచున్నావు కావా? ఆయన చిత్తమెరిగి ధర్మశాస్త్రం నందు ఉపదేశము పొందిన వాడవై శ్రేష్టమైన వాటిని మెచ్చుకొనుచున్నావు కావా? జ్ఞాన సత్యరూపమైన ధర్మశాస్త్రము గలవాడయుండి నేను గుడ్డివారికి త్రోవచూపు వాడను, చీకటిలో ఉండవారికి వెలుగును, బలహీనులకు శిక్షకుడును, బాలురకు ఉపాధ్యాయుడునై ఉన్నానని నీ అంతట నీవే ధైర్యము వహించుకొనుచున్నావు కావా? సో చీకటిలో ఉన్న వారికి ఏమై ఉన్నామంటండి? వెలుగై ఉన్నాము అన్న మాటను పౌలు భక్తుడు ఇక్కడ ప్రస్తావన చేస్తున్నారు. అలాగే యోహాను సువార్త మొదటి అధ్యాయము 4-5 వచనాల్లో కూడా ఆ మాటను మనం చూడొచ్చు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 4-5 వచనాల్లో కూడా యేసు ప్రభు వారిని గురించి మాట్లాడుతూ అంటారు, ఆయనలో జీవము ఉండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. సో యేసు ప్రభు వారు వెలుగై ఉన్నప్పుడు ఆయన వెలుగు సంబంధులమైన మనము, ఆయన సంబంధులమైన మనము కూడా వెలుగు సంబంధుల వలె ఉండాలి అన్నది. సో క్రైస్తవుడు పాపానికి దూరంగా, చీకటికి దూరంగా, లోకమునకు వెలుగుగా ఉంటూ అనేకులను ప్రభు వైపుకు మన ప్రవర్తన ద్వారా ఆకర్షించు వారమై ఉండాలి. అందుకే పౌలు ఆ మాట అన్నాడు. సో నీవు వెలుగు సంబంధివా? వెలుగై ఉన్నావా? ఇతరుల జీవితాలకు నీ బ్రతుకులు, నా బ్రతుకులు, మన జీవితము ఇతరులకు వెలుగును చూపించేదిగా ఉందా? ప్రశ్నించుకోవాలి. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యము నాకు మాకు అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.